సత్తెనపల్లి పట్టణ డాక్టర్ కోడెల శివప్రసాదరావు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన నియోజకవర్గ నాయకులు డాక్టర్ కోడెల శివరాం ముందుగా కార్యాలయంలో కేక్ కట్ చేసిన అనంతరం పార్టీ నాయకులతో కలిసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ చేశారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ సమన్వయకర్త, మాజీ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అనేక కార్యక్రమాల్లో భాగంగా ఆసుపత్రిలో ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారందరికీ కూడా పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. యువగళం ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకొని జ దేశ చరిత్రలోనే ఎవరూ చేయనటువంటి పాదయాత్ర చేసి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న నారా లోకేష్ బాబు గారు రాబోయే రోజుల్లో ఉన్నత స్థానం, ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.